Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి మార్నింగ్ అండి లంచ్ బాక్స్ రెసిపీస్ అండి. పాలకూర కిచిడి చేస్తున్నానండి. నేను కుక్కర్లో చేస్తాను, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ రైస్ మీరు ఎప్పుడు చేయకపోతే ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ విధంగా లంచ్ బాక్స్ చాలా బాగుంటుందండి. మనం పాలకూర కర్రీ చేసి పెట్టేదానికంటే ఈ విధంగా రైస్ చేయండి. కొంచెం నూనె, కొంచెం నెయ్యి వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలండి, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకున్నాను. దీంట్లో నేను మిల్ మేకర్ వేస్తానండి. ఫస్ట్ నేను వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్నాను. పాలకూర కూడా అండి కడిగి నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు రైస్ తీసుకుంటే హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నేను బియ్యము పప్పు ఒకే దగ్గర కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో మనం వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్న మిల్ మేకర్ వేసుకోవాలి. వాటర్ నుండి తీసేయాలండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. ఈ ఆకు కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు దీంట్లోనే మనం రైస్ వేసుకోవాలి. ఒక నిమిషం అండి కలిపేసుకోవాలి. ఒకటికి రెండండి వాటర్ వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి, అంతే అండి. చాలా ఈజీ అండి. ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకోండి. ఒక టూ త్రీ విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు నేను స్నాక్స్ చేస్తున్నానండి, bread sandwich అండి. అది ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఒక ప్యాన్ తీసుకొని కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేసుకున్నాను. కావాలంటే మొత్తం బటర్ అయినా వేసుకోవచ్చు, మొత్తం నెయ్యి అయినా వేసుకోవచ్చు అండి, మీ ఇష్టం అది. దీనికి వెజిటేబుల్స్ అంటే నేను అన్ని రకాలు తీసుకుంటానండి. కొంచెం జీలకర్ర వేసుకున్నాను, Carrot, beans, tomato, potato, onion అండి. ఇవన్నీ నేను చాపర్లో ఈ విధంగా చేసుకున్నాను. వెజిటేబుల్ చాపర్ అండి. ఈ విధంగా చేస్తే తొందరగా ఫ్రై అవుతుంది, ఎక్కువ టైం తీసుకోదండి మనకి. ఇవన్నీ అండి పచ్చివాసన పోయే వరకు అండి కొంచెం ఫ్రై అవ్వాలి. దీంట్లో ఉండే నేను కొంచెం కారము, ఉప్పు, పావుబాజీ మసాలా వేస్తానండి. ధనియాల పొడి వేస్తాను. పావుబాజీ మసాలా వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ పిల్లలు తినరని నేను కారం వేస్తాను.
చూసారు కదా, ఈ విధంగా ఒకసారి కలిపేసుకోనండి. ఇది మొత్తం చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత బ్రెడ్కి పెట్టాలి. ఇప్పుడు రైస్ అయిందండి చూడండి ఫ్రెండ్స్. పాలకూర కొంచెం ఎక్కువనే తీసుకోవాలండి. ఇది పెరుగు అండి, పెరుగు బాక్స్ అండి ఇవి. చూసారు కదా, బ్రెడ్కి విధంగా కర్రీ పెట్టేసుకొని నేను చీజ్ పెడతాను. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.